ఏమీ లేదు, పేపర్లలో రకరకాల వార్తలు వస్తుండటంతో ఏంటిది అని తెలుసుకోవడానికి రావడం జరిగింది. తర్వాత నిన్న జ్వరం వచ్చినట్టు కూడా చెప్పడం జరిగింది, జ్వరంతో ఉందన్నట్టుగా పరామర్శ జరిగింది. ఏంటిదంటే అసెంబ్లీలో కారిడార్లో పాత సంబంధాలు కాబట్టి టీఆర్ఎస్ కలి టీఆర్ఎస్లు కలిసినప్పుడు మామూలుగా పలకరించుకోవడం, పరామర్శించుకోవడం అనేది ఒక లక్షణం, అంతే తప్ప ఏమీ లేదు. ఇవన్నీ కూడా ఊహాగానాలే, తప్పుడు ప్రచారాలు తప్ప అవన్నీ అటువంటిది ఏమీ లేదని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతే తప్ప వేరేం లేదు. సో రావడం జరిగింది, కలవడం జరిగింది, మంచిగా టిఫిన్ పెట్టినారు. తర్వాత వారన్న ఇంకో ఇంకో ప్రధాన ఇష్యూ ఏంటంటే ఈ సాగునీటికి సంబంధించి గద్వాల నియోజకవర్గానికి సంబంధించి సాగునీటికి సంబంధించి ఈ ర్యాలంపాడు రిజర్వాయర్ అవుతుందో వాస్తవంగా నాలుగు టీఎంసీల కెపాసిటీ తోటి దాన్ని నిర్మాణం చేయడం జరిగింది ఆ రోజున.
జ్వరం వచ్చిందంట, అందుకని పరామర్శించడానికి వచ్చిన
సరే, రకరకాల కారణాలు ఏం జరిగిందో దాని అంటే కంప్లీట్గా లీకేజ్ రావడం, సీపేజ్ రావడం, దాని మూలంగా రెండు టీఎంసీల కంటే అసలు నింపే పరిస్థితి లేదు.
జ్వరం వచ్చిందని చెప్పి చెప్పడంతో పరామర్శకు వచ్చారంట. పాత సంబంధాలు ఉన్నాయి కాబట్టి
ఎప్పుడు మొత్తం కంప్లీట్ చాలా చోట్ల విపరీతంగా డ్యామేజ్ అయ్యి అది మొత్తం లీకేజ్ అవుతూ ఉంది.
పాత సంబంధాలు కలిసిండు వచ్చి
అసలు అది ఏమైనా జరిగితే ఉంటుందా, ఏమైనా జరిగితే అనేటువంటి పరిస్థితిలో ఉంది అది.
టీఆర్ఎస్తో పాత సంబంధాలు ఉన్నాయి కాబట్టి కలిసిండు వచ్చి అట్లా అంటారు. అంతే.
సో దాన్ని అంటే రైతాంగం కోసం దాన్ని సరి చేసే కార్యక్రమం కావచ్చు, అవకాశం ఉంటే దాన్ని పెంచే కార్యక్రమం కావచ్చు. అంటే రకరకాల ఇరిగేషన్ ఇష్యూస్ ఉన్నవి. ఈ యొక్క రైతాంగానికి సంబంధించి సాగునీటికి సంబంధించి పెండింగ్ వర్క్స్ ఏవైతున్నాయో వాటన్నింటిని కూడా వీలైనంత త్వరగా వాటిని పూర్తి చేసే కార్యక్రమం చేసి రైతుల మేలు చేసే కార్యక్రమం జరుగుతుంది. అందుకంటే ఏమీ లేదు. Thank you.
Gadwal ఎమ్మెల్యే ఏదైతే పార్టీ చేంజ్ చేయండి అని రకరకాల కథనాలు ఏవైతే వస్తున్నాయో ఆ కథనాలన్నీ కూడా వాస్తవాలు కాదని, ఆ వాస్తవాలు కాదని చెప్పేసి అపోహలను నివృత్తి చేయడానికే ఇక్కడికి రావడం జరిగింది. కృష్ణమోహన్ అన్న కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలనే లక్ష్యంతోనే నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని చెప్పిండు. కాబట్టి తప్పకుండా మేమందరం కలిసి పనిచేస్తాము.